ఇప్పుడు రాజవర్ధన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నా పేరు గురువుగారు చెప్పారు రాజవర్ధన్ రెడ్డి. నేను 2018 నుంచి ఈ ప్రాక్టీస్ చేస్తున్నానండి. ముఖ్యంగా గోవును రక్షించుకోవడానికి మనం చేస్తున్న ప్రయత్నాలలో వ్యవసాయాన్ని మనం ఎప్పుడైతే గోవు ఆధారితంగా చేసుకుంటున్నామో ఆటోమేటిక్గా గోవుకు రక్షణ కలిగినట్లే. ఇది సింపుల్ టెక్నిక్ అండి. మనం చేయాల్సిందంతా గోశాలలు ఎన్ని అభివృద్ధి చేసామని కాదు, గోవుల్ని ఎక్కడికి చేర్చాలి అంటే రైతు దగ్గరికి చేర్చాలి. రైతుకు గోవు ఒక ఫర్టిలైజర్ ఫ్యాక్టరీ అండి. గోవు ద్వారా వచ్చిన మలమూత్రాలతోన పాలతోన వ్యవసాయాన్ని చేసినట్లయితే ఆ వ్యవసాయము చాలా అద్భుతంగా తయారవుతుంది. భూమి కూడా ఎంత బ్రహ్మాండంగా తయారవుతుంది అంటే అంత బ్రహ్మాండంగా తయారవుతుంది. అందుకొరకు మనము పట్టుకున్న గోవులను మొత్తం గోశాలలలో పెట్టి దాన్ని రక్షణ చేస్తూ చాలామంది హైదరాబాద్లో గోశాలలకు చాలా డబ్బులు ఇస్తూ గోవులను రక్షిస్తున్నారు. వాళ్ళందరికీ శతకోటి నమస్కారాలు కూడా. ఎందుకొరకు అంటే వాళ్ళు చాలా మంచి పని చేస్తున్నారు. కానీ ఎన్ని సంవత్సరాలు చేస్తారు, ఎట్లా చేస్తారు, ఎంత డబ్బు వెచ్చించాల్సి వస్తుంది. అదే గోవును మనం రైతులను మార్చినట్లయితే, రైతులను గోవులతో వ్యవసాయం చేసుకోవాలని మార్చినట్లయితే ఎద్దులు ఉపయోగపడతాయి, ఆవులు ఉపయోగపడతాయి. ఎద్దు వ్యవసాయం చేయొచ్చు, ఎద్దుతో గానుగను తిప్పొచ్చు, మనం వాడుకునే నూనెలు మొత్తం దాని ద్వారా తీసుకోవచ్చు, ఆరోగ్యంగా ఉంటారు. గోవును రక్షిస్తే భూమిని పరిరక్షించుకుంటాం, భూమి అద్భుతంగా తయారైతే మన ఆరోగ్యాలన్నీ మంచిగా ఉంటాయండి. సరే, దీనిలో ధనం లేదా, దానిలో ఏం లేదు అని అంటే, ఈ ఏదైతే మనకు స్వతంత్రం ఇచ్చినట్లే ఇచ్చి వెనక్కి నుంచి మనల్ని మొత్తం ఆడిస్తున్న ఆటలో మనం అందరం పాత్రధారులమై నష్టపోతున్నామండి. అది మనం బయటికి రావాలి, ఇప్పుడు మేల్కోవాలి. కనీసం ఇప్పుడు 76వ సంవత్సరం, 77వ సంవత్సరం ఇంత ఉధృతంగా పాలేకర్ గారు 40 సంవత్సరాల నుంచి కృషి, విజయరామ్ గారు 25 సంవత్సరాల నుంచి కృషి, ఇట్లా ఇంకా ఎంతోమంది వాళ్ళ సమయం ఇచ్చి వాళ్ళ డబ్బులు ఇచ్చి ప్రయత్నం చేస్తే ఇవాళ మనము ప్రతి ఊరికి ముగ్గురు నలుగురు ప్రకృతి వ్యవసాయము, గో ఆధారిత వ్యవసాయం చేసేవాళ్ళు తయారైనరు. ఒక హర్షించదగ్గ విషయం ఏంటంటే, ఉత్తర భారతదేశంలో ఎప్పటి నుంచో గో ఆధారిత వ్యవసాయాన్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తూ వచ్చుండే. ఎక్కడైతే డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నదో అక్కడంతా బ్రహ్మాండంగా జరిగింది.
మన దగ్గర జరగలేదు మొన్నటిదాకా. నిన్న మొన్న మన ప్రభుత్వం కూడా ఆలోచించి ఇప్పుడు గో ఆధారిత వ్యవసాయం చేసేదానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తూ వాళ్ళను శిక్షణ ఇస్తూ వ్యవసాయాన్ని గో ఆధారితంగా చేయాలి అని చెప్పే ఆలోచన ఇప్పుడు మన తెలంగాణలో కూడా ప్రారంభమైంది. కాబట్టి ఒకసారి హర్షించదగ్గ విషయం. వీళ్ళందరికీ ఇంపార్టెంట్ ఏంటంటే గోవు కావాలి. గో రక్షకులు మొత్తం కలిసి ఏం చేయాలి అని అంటే, ఫస్ట్ ఇంతకుముందు విజయరామ్ గారు అన్నట్టు మీరందరూ పల్లెటూర్లలోకి వెళ్ళి రైతులను గో ద్వారా గో ఆధారిత వ్యవసాయం చేసుకుంటే ఎంత లాభం ఉందని తెలియజేస్తే ఆటోమేటిక్గా గోవు అక్కడికి వెళ్ళిపోతుంది. ఇవాళ ఇందాకన్నారు గోవులు అమ్ముకుంటున్నది ఎవరు? హిందువులే. గోవులు కొనుక్కపోతున్నది, లారీలలో షిఫ్ట్ చేస్తున్న డీసీఎంలు ఎవరివి? హిందువులవే. ఈ మధ్యదాలితనం చేస్తున్నది ఎవరు? హిందువులే. మరి వీళ్ళందరూ ఎందుకు చేస్తున్నారంటే గోవు వల్ల లాభం లేదని వాళ్ళకు ఒక ప్రగాఢమైన నమ్మకము కలిగించారు. అది అశాశ్వతమైనది. కానీ దాని మాయలో పడి ఆవును పెండదీయనికే ఆ అమ్మ ఇష్టపడదు, ఆ పాలు విండనికి ఇష్టపడదు, దానికి పొద్దున మేత వేయనికి ఇష్టపడదు. మరి అటువంటి పని మనము చేయలేకపోతున్నాం. కాబట్టి ఫస్ట్ శిక్షణా తరగతులు ఎవరికి కావాలి అని అంటే వ్యవసాయం చేసుకునే వాళ్లకు, పల్లెటూరులో ఉన్న వాళ్లకు ఒక ఆవు పెట్టుకుంటే ఎంత లాభం అనేది వాళ్ళకు తెలియజేసిన రోజు ఆవు పల్లెటూరు దాటి రాదు. ఒకప్పుడు పాలు మనకు పాలమూరు పేరు ఎట్లొచ్చిందో తెలుసా అండి? అప్పుడు ముస్లిమ్స్ పరిపాలన ఉన్నప్పుడు పాలు పాలమూరు నుంచి వచ్చేది. అందుకొరకు పాల ఊరు పాల ఊరు అని పాలమూరు అయింది. మరి అక్కడ పల్లెల నుంచి వచ్చిన పాలు ఇవాళ దురదృష్టం ఏం తెలుసా అండి, పట్నం నుంచి ప్యాకెట్లు పల్లెటూరుకు పోతున్నాయి. మీకు పాలు కావాలంటే ఏం దొరుకుతున్నాయి? ఆ రిఫైన్డ్ కాస్ట్ ఉన్న ఫ్రిడ్జ్లో పెట్టి పల్లెటూర్లలో పాలు ఇస్తున్నాడు. పొద్దున పాలు మీకు దొరకట్లేదు. ఎంత దురదృష్టకరమో ఆలోచించండి. అందుకొరకు దయచేసి గో ప్రేమికులు మొత్తం ఖచ్చితంగా వ్యవసాయదారులను గో ఆధారిత వ్యవసాయం చేసినట్లు చేసేటట్టు మనం అందరం పూనుకొని, మీరు పెద్ద పెద్ద మహానుభావులు ఉన్నారు ఇక్కడ అందరికీ, వారందరికీ నా సజెషన్ ఏంటి అని అంటే, రైతులకు గోవు ద్వారా వ్యవసాయం చేస్తే ఎంత లాభం వస్తున్నదో మేమైతే చేస్తున్నామో మాలాంటి వాళ్ళని ఇప్పుడు పేర్లు చేసిన వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరినీ వ్యవసాయదారులను మొత్తం గో ఆధారిత వ్యవసాయం చేసేటట్లు చేస్తే ఆటోమేటిక్గా మన గోవులను మొత్తం వాళ్ళు రక్షించుకుంటారండి. ఒక్క ఎకరం పొలం ఉన్నోడు ఈజీగా 3 ఆవులకు మేత పెట్టగలుగుతాడండి వాడు పండించుకుంటూ కూడా. మనం గురువుగారు 5 లేయర్ ఫార్మింగ్ అని ఇప్పుడు నా ఫామ్లో కూడా చేస్తున్నాం, దాని గురించే చెప్పారు. ఎంత ఆదాయం వస్తుందనే విషయం కూడా ఒకసారి చెప్తాను. ఒక 60 by 60 ఒక ప్లేస్లో 81 మొక్కలు పెంచొచ్చండి. మొత్తం అన్ని రకాల కూరగాయలు పెంచొచ్చండి. నిజంగా వర్క్ చేసేవాడు, కష్టపడేవాడు పొలంలో గాన దిగుతే పొద్దున ఒక 4 గంటలు, సాయంత్రం ఒక 4 గంటలు పనిచేస్తే ఈజీగా పర్ మంత్ 1 lakh సంపాదించవచ్చు. సింపుల్ చెప్తా చూడండి, ఒక ఎకరా లోపట 12 బాక్సులు వస్తాయి. ఇటువంటివి మా ఆడుతూ పాడుతూ 8 బాక్సులు వస్తాయి. 8 బాక్సులు అంటే ఒక్కొక్క బాక్సులో 9 బెడ్లు వస్తాయి. 9 బెడ్లు ఇంటూ 8 బాక్సులు వేసుకోండి. అన్ని బాక్సులలో మీరు కూరగాయలు వేస్తే 30 దినాలలోనే నీకు పంట రావడం మొదలు పెడుతుంది. ఊకే రావండి. మీరు వచ్చి అట్లా సారు మైక్లో చెప్పిండు, యూట్యూబ్లో చెప్పిండు అంటే మాత్రం అది తప్పు అవుతుంది. ఆడ ఖచ్చితంగా కష్టం చేయాల్సిందే, పొద్దున్న లేచి చూసుకోవాల్సిందే. ఊకే వస్తాయి, గాలికి వస్తాయి అంటే గాలికి ఏమి రావండి. ఆయన చెప్తాడు కదా, పైసలు ఊకే రావు అని డైలాగ్ ఉంది కదా, ఈడ కూడా పైసలు ఊకే రావండి, కష్టం చేస్తేనే వస్తాయి. వ్యవసాయం చేయాలి, దానిలో గోవును రక్షించుకోవాలి. గో ఆధారిత వ్యవసాయం చేసినట్లయితే మీకు వేరే ఎరువు ఏది అవసరమే లేదు. మేము గత 8 సంవత్సరాల నుంచి మెల్లమెల్లగా ఒక్క ఎకరా ఒక్క ఎకరా ఒక్క ఎకరా మార్చుకుంటూ మార్చుకుంటూ ఇవాళ 40-50 ఎకరాలు మార్చుకుంటున్నాం. 40-50 ఎకరాలకు కూడా ఇంత పిండి కొంటలేం. మేము ప్రభుత్వానికి ఒక సహాయం చేస్తున్నాం, ప్రభుత్వం మాకు సహాయం చేస్తలేదు. గంటా పదంగా అందరికీ వినేటట్టు చెప్తున్నాం. మేం ప్రభుత్వానికి సహాయం చేస్తున్నాం. ఏం సహాయం చేస్తున్నాం తెలుసా అండి? ఒక ఎకరకు మేము 15,000 రూపాయలు సబ్సిడీ కింద తీసుకున్న ఎరువులను మేము వాడుకోవట్లేదు. ఇవాళ ఒక యూరియా సంచి ఎంతకుందండి మీకు? 300 రూపాయలకు ఉంది. యాక్చువల్ రేట్ ఎంత అండి? 2,200 రూపాయలు. 300 నువ్వు పెడితే 1800 చిల్లర పైన చిలుకు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. ఒక డిఏపి సంచి 2,800, మీరు 600 500 ఎంతో కొనుక్కుంటున్నారు. 2,200 గవర్నమెంట్ ఇస్తుంది. అంటే ఒక ఎకరాకు 3 డిఏపి సంచులు, 3 యూరియా సంచులు వాడితే గవర్నమెంట్ మనకి ఎంత ఖర్చు పెడుతుందండి? ఒక ఎకరా వెంబడి 15,000 రూపాయల పైన ఖర్చు పెడుతుంది. మేం ప్రకృతి వ్యవసాయం చేసేటోళ్ళు, గో ఆధారిత వ్యవసాయం చేసేటోళ్ళం. గవర్నమెంట్కు 15,000 మిగిలిస్తున్నామంటే ఎంత గ్రేటో ఒకసారి ఆలోచించండి. ఎంత అదొక్కటే చేస్తలేమండి, పర్యావరణం పరిరక్షిస్తున్నాం, భూమిని కాపాడుకుంటున్నాం, గోవును కాపాడుకుంటున్నాం, మా దగ్గర వస్తువులు తీసుకున్న వాళ్ళ ఆరోగ్యాలన్నీ బాగు చేస్తున్నాం, ఒక డాక్టర్ లాగా మేము పనిచేస్తున్నాం. అందుకొరకు మేమేమి అంటామంటే ఫ్యామిలీ డాక్టర్ ఎట్లనో, ఫ్యామిలీ టీచర్ ఎట్లనో, ఫ్యామిలీ అడ్వకేట్ ఎట్లనో, ఫ్యామిలీ ఫార్మర్ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. మీరందరూ ఆ దిశగా పనిచేయాలి, మనసు పెట్టి పనిచేయాలి. గాలికి వస్తాయంటే మాత్రం రావండి, ఖచ్చితంగా కష్టం చేస్తేనే వస్తుందండి. గో ఆధారిత వ్యవసాయంలో చేయాల్సిందంతా ఏంటంటే మీరు సమయం ఇవ్వాలి, తక్కువ పెట్టుబడితోన ఎక్కువ లాభం తీసుకోవాలి. నేను సమయం ఇయ్యను, లేజీ ఫార్మర్ లాగా ఉంటానంటే మంచిగా వరేసుకోండి, నెలకు 2,000 3,000 మిగులుతాయి చాలు మీకు అంతే. మళ్ళీ దీన్ని గబ్బు లేపనికే వచ్చి సగం సగం చేసి మళ్ళీ ఓమాకండి. ఈ విధానాన్ని తూటా పొడచకండి. మీరు వచ్చినట్టుంటే 100% ఈ విధానం పాటించేటట్టుంటేనే రండి, చేయండి. ఫలితం రాకపోతే చూడండి. సో అందరూ కంపల్సరీ ఈ విధానాన్ని పాటించి గోవులను రక్షించుకునికే వ్యవసాయదారుణ్ణి ఎంకరేజ్ చేసి అందరము దానిలో బాగు పంచుకుందామని చెప్పి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలుపు. జై గోమాత.
మరింత సమాచారం కొరకు Dharthi Spk Farmను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.